అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ దారిలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే వన్ థర్టీ వన్ పిల్లర్ వస్తుందండి. అక్కడ లెఫ్ట్కు రండి, ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, టోటల్ మ్యాప్ దాంట్లో చూపించేస్తుంటుంది. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హ్యాండ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తాం. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మన దగ్గర ఉన్న అన్ని కార్లు ఒకసారి లైట్గా చూసుకుందాం, ఒకసారి చూద్దాం కార్స్ ఎన్ని ఉన్నాయి అనేది. ఒకసారి చూసుకుందాం ఎన్ని కార్లు ఉన్నాయి అనేది. చాలా కార్లు వచ్చాయండి ఈ వారం వచ్చేసి. మీరు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. మన దగ్గర అయితే ఎవరైతే కారు కొనుగోలు చేస్తారో అండి, ఇయర్ ఎండింగ్ ఆఫర్ లాగా ఒక చిన్న మొబైల్ ఫోన్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. ఫోన్ వచ్చేసి ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ అండి. ప్రతి ఒక్కరికి, కారు కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి ఈ ఫోన్ ఉచితంగా గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. డైరెక్ట్ కారు చూసుకుందాం. ఈ కారు చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష మూడు వేలు తిరిగింది, one lakh three thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఐదు వేలుగా చెప్తున్నారు, ఫోర్ లాక్స్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఈ కార్కి వచ్చేసి అండి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు, వందకి వంద శాతం సీల్ టైర్లు ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్, వెహికల్ చూసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది, సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు, ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ టూరెస్ రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి one lakh twenty thousand driven, ఒక లక్ష ఇరవై వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు, three lakhs ninety five thousand చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు, Maruti Swift Dzire Z D I automatic vehicle అండి, రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగింది, ninety three thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు, ఫైవ్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. సిబిల్ ఉన్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ కూడా ఫైనాన్స్ వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్ అంటే చాలా బాగుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు, Maruti Swift Dzire tour S optional అండి, రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle, taxi plate vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది, సిక్స్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు, ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కార్. నెక్స్ట్ కార్, ఈ కార్ చూసుకోవచ్చు, Maruti Swift Dzire Z X top end vehicle అండి, రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది, one lakh eight thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు, ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి, వందకి వంద శాతం సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ వెహికల్కి వచ్చేసి పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది, నాలుగు అలో వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్, వెహికల్ తీసుకోవచ్చు, Hyundai Creta S X రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle, two thousand nineteen diesel version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు తిరిగింది, one lakh five thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, నైన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ టాటా నెక్సాన్ ఎక్స్ఎంఎస్ రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే, ఎయిటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు, five lakhs ninety five thousand చెప్తున్నారండి. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు టాటా నెక్సాన్ ఎక్స్ఎంఎస్ సన్ రూఫ్ వెహికల్ అండి. రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం యాభై నాలుగు వేలు మాత్రమే, ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల పదివేలుగా చెప్తున్నారు, ఎయిట్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారండి. ఇంకా దీంట్లో కూడా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కార్. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Renault Duster R X Sports రెండు వేల పద్దెనిమిది model diesel version vehicle, two thousand eighteen diesel version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వెహికల్ వచ్చేసి మహీంద్రా థార్ అండి. Mahindra Thar four into four రెండు వేల ఇరవై రెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం నలభై ఎనిమిది వేలు మాత్రమే, ఫార్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేయండి పదమూడు లక్షల నలభై వేలు చెప్తున్నారు, థర్టీన్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి full insurance up to date వాల్యూలో ఉంది వెహికల్. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల ఇరవై model diesel version vehicle, two thousand twenty అంటే డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై మూడు వేలు తిరిగింది, one lakh thirty three thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల పదివేలుగా చెప్తున్నారు, సెవెన్ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ ఈ టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది, single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది car. Next vehicle, vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది, one lakh seventeen thousand driven, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, వెహికల్ తీసుకోవచ్చు మారుతి బెలినో జెటా రెండు వేల ఇరవై model, two thousand twenty model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది, ఎయిటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు, ఫైవ్ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది vehicle. Next vehicle, vehicle Honda Amaze రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. హ్యుండై I twenty sports, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడులో రిజిస్ట్రేషన్. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. Full insurance up to date వాల్యూలో ఉంది. టూ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai I twenty Magna, రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు తిరిగింది. సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారని. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty Magna, రెండు వేల పదమూడు model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. టూ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇంకా దీంట్లో రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. హోండా సిటీ ఎస్వి, రెండు వేల పద్దెనిమిది model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగి, సెవెంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇంకా దీంట్లో రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కార్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు. Hyundai Verna S X, one point six engine అండి. రెండు వేల పంతొమ్మిది model, petrol version vehicle. Sorry, vehicle వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగింది. నైంటీ త్రీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. డీజిల్లో మంచి మైలేజ్ కూడా వస్తుంది. కార్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. స్కోడా అక్టావియా, రెండు వేల ఏడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఫిట్నెస్ చేసింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. One lakh thirty five thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారంటే దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ డైరెక్ట్ అండి, వెహికల్ చూసుకోండి. ఓనర్తో మాట్లాడతా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Alto K ten V X I, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి seventy four thousand driven, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Celerio V X I, రెండు వేల ఇరవై model, petrol version, automatic vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ డ్రైవన్, అరవై వేలు తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్ అనేది చాలా బాగుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Hyundai i ten Magna, రెండు వేల పన్నెండు model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవన్, అరవై ఎనిమిది వేలు తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారండి. ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్కోవచ్చు. హ్యుండై I ten sports, రెండు వేల పదిహేడు మోడల్ అండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై వేలు తిరిగింది. Eighty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs ninety five thousand చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్కోవచ్చు. మారుతి ఎస్ప్రెస్సో, టాక్సీ ప్లేట్ వెహికల్ అండి, సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్, రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు తిరిగింది, one lakh eighty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారంటే ఇంకా దీనిలో రేట్ తగ్గిస్తాను. ఈ వెహికల్స్ కోసం Hyundai Grand i ten sports రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం నలభై ఆరు వేలు మాత్రమే తిరిగింది, ఫార్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు, ఫోర్ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఇంకా దీంట్లో రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే ఇంటీరియర్ అయితే నీట్ కండిషన్ ఉంది వెహికల్. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Hyundai Grand i ten Asta రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, four lakhs thirty five thousand చెప్తున్నారు. ఇంకా దీంట్లో రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఏంటంటే పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటే నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ హుండై ఇయాన్ రెండు వేల పదహారు model L P G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగిందండి vehicle, seventy two thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, two lakhs eighty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఎల్పిజి కమ్ పెట్రోల్ రెండు రన్నింగ్లో ఉన్నాయి వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ మారుతి రిట్జ్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది vehicle, eighty two thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, two lakhs eighty five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి వందకి వంద శాతం సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేలు తిరిగింది, one lakh six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు, two lakhs sixty five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Ritz V D I రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది, one lakh thirty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు, టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇంట్లో దీనిలో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ డాట్సన్ రెడిగో రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు తిరిగిందండి, పెట్రోల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఈ సండే రండి, ఎంతవరకు వీలైతే అంతవరకు రేటు తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది vehicle. Next vehicle vehicle Maruti WagonR V X I రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంది. Next vehicle vehicle Ford Figo రెండు వేల పదమూడు మోడల్ Diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసండి కేవలం డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs fifty five thousand చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. కార్ అయితే మంచి కండిషన్ ఉంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటుంది. వెహికల్ మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా వస్తుంది. Next vehicle vehicle Renault Pulse రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్ అయితే మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా వస్తుంది. కూడా డీజిల్లో కదా చాలా మైలేజ్ ఇస్తుంది. Next vehicle vehicle Nissan Micra X V రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. అరవై ఎనిమిది వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారంటే దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఫోర్డ్ ఫిగో రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవన్, అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. Petrol version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. టాటా ఇండికా విస్తా క్వాడ్రాజెట్ ఇంజన్ ఇంజన్ అండి. రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. నైంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా అండి ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు కానీ ఇంకా దీంట్లో రేట్ తగ్గిస్తా అన్నారు. Next vehicle vehicle Chevrolet Spark రెండు వేల ఎనిమిది మోడల్, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఫిట్నెస్ చేసింది. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై ఒక్క వేలు తిరిగింది. సిక్స్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా అండి కేవలం ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే. ఎనభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారండి. కానీ ఇంకా దీంట్లో కూడా ఇంకా తగ్గిస్తారు రేటు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ ఫోర్డ్ ఐకాన్ రెండు వేల ఆరు మోడల్, రెండు వేల ఇరవై ఆరు వరకు ఫిట్నెస్ చేసింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. One lakh twenty thousand driver అండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం తొంభై వేలు మాత్రమే. నైంటీ థౌసండ్ మాత్రమే. దీంట్లో కూడా ఇంకా రేటు తగ్గిస్తాను. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. Renault Triber R X Z top end vehicle అండి. రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ముప్పై ఆరు వేలు మాత్రమే తిరిగింది. థర్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. టాప్ ఎండ్ వెహికల్ కంటే పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రేర్ ఏసీ, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్స్కి వచ్చు. Maruti Ertiga Z D I top end vehicle అండి. రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ మారుతి ఎర్టిగా వీడిఐ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. One lakh twenty nine thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారండి. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti S Cross Zeta రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు.
సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. One lakh twenty three thousand driven, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Mahindra Xylo D four రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఒక వేలు తిరిగింది. One lakh seventy one thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారండి. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova two point five V version రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి అండి రెండు లక్షల ఇరవై వేలు తిరిగింది. Two lakhs twenty thousand driven కానీ ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే చాలా గుడ్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ కార్ చూద్దాం. వెహికల్ తీసుకోవచ్చు. Toyota Innova two point five G version seven seater vehicle రెండు వేల పదకొండు మోడల్ అండి. Diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష నలభై మూడు వేలు తిరిగింది. One lakh forty three thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ వెహికల్కి వచ్చేసండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు వ్యాలిడ్ ఉంది. నెక్స్ట్ తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు మీరు. Next vehicle vehicle Datsun Go Plus రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ నైన్ థౌసండ్ డ్రైవన్, తొంభై తొమ్మిది వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పన్నెండు model C N G cum petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Volkswagen Polo Highline రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారండి. ఈ సండే రండి, ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. నెక్స్ట్ వెహికల్, డైరెక్ట్ వెహికల్ అని చూసుకున్నారు కానీ ఈ రోజు కానీ రేపు కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మన ఆఫీస్ అండి హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ నుంచి వరంగల్ దాని ఉప్పల్ దాటగానే బోడుప్పల్, బోడుప్పల్ దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి. చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే వన్ థర్టీ వన్ పిల్లర్ వస్తుంది. అక్కడ లెఫ్ట్కి రండి. ఫస్ట్ రైట్ లాస్ట్లో మన ఆఫీస్ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, టోటల్ మ్యాప్ దానిలో చూపించేస్తుంటుంది. ఇంకా ఈజీగా కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ చేసే షేర్ చేస్తా. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.